పాత నిబంధన ప్రకారం పది ఆజ్ఞలు ఉన్నాయి. కొత్త నిబంధన ప్రకారం మనం గమనించుకుంటే మనకు రెండు ఆజ్ఞలే ఇచ్చాడు. ఆ పదిటిని రెండుగా కుదిర్చాడు యేసుక్రీస్తు వారు. పాత నిబంధనలో పది ఆజ్ఞలు ఉన్నాయి. పది ఆజ్ఞలు మనందరికీ తెలుసు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నేనే దేవుణ్ణి మొదటి ఆజ్ఞ. రెండోది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడోదిగా, పైనున్న ఆకాశమందును కింద భూమి అందైనను భూమి కింద నీటి అందైనను ఏ విగ్రహాన్ని దేనిని నువ్వు విగ్రహముగా చేసుకోకూడదు. ఆ తరువాత ప్రభు చెప్పిన మాట, విశ్రాంతి దినమును నువ్వు పరిశుద్ధంగా ఆచరించాలి. ఆ తర్వాత ప్రభు ఆయన నామమును వ్యర్థంగా నువ్వు ఉచ్చరించనే ఉచ్చరించకూడదు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. దొంగిలించకూడదు, అబద్ధం ఆడకూడదు, నరహత్య చేయకూడదు, ఏమండి వ్యభిచరింపకూడదు, నీ పొరుగు వానిది ఏది నువ్వు ఆశించకూడదు. పది ఆజ్ఞలు ప్రభు మనకిచ్చాడు. అది పాత నిబంధన. కానీ కొత్త నిబంధన ప్రకారం రెండే రెండు ఆజ్ఞలు. ఒకటి, నీ దేవుడైన నీ ప్రభువుని నీవు పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ బలముతోను నీ దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాస్త బిగ్గరగా చెప్పండి. నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడు నువ్వు ఆరాధించాలి, సేవించాలి. మొదటి ఆజ్ఞ. రెండో ఆజ్ఞ ఆయన ఇచ్చింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఒకటి, నీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండోది, దేవుని లాగానే ఆయన ఎలాగైతే నువ్వు ప్రేమిస్తున్నావో నీ పొరుగు వారిని కూడా నువ్వు ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞలు చేయండి, ఆయన దీవెన మన మీద ఉండునుగాక. హల్లెలూయా. మనల్ని దూషించిన వారిని మనం ప్రేమించుదుముగాక. మనల్ని కాదనుకుంటున్న వారిని అమితంగా ప్రేమించుదుముగాక. మనం త్రోసివేసిన వారిని హృదయపూర్వకంగా ప్రేమించుదుముగాక. ఈరోజు నా ప్రభు చెప్పే మాట అదే. ప్రియమైన దేవుని ప్రజలారా, దీవెన నీకు కలగాలి అంటే, నీకు దీవెన కలుగునట్లు ఆయన నిన్ను ఆశీర్వదించాలంటే రెండు మాటలు ఉన్నాయి, దీవెన, ఆశీర్వాదం. దీవెన కలగాలంటే ఆయన ఆశీర్వాదం మన మీదకి రావాలి. హల్లెలూయా. ఆయన ఆజ్ఞను నెరవేరుద్దాం. మేము నెరవేరుస్తామన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి.
మీరు చేసే ఉద్యోగంలో మీ కొలీగ్స్ని మీరు ప్రేమించుదురుగాక. మీ వ్యాపారంలో మీ తోటి వారిని మీరు ప్రేమించుదురుగాక. ద్వేషించిన వారిని తిరిగి మరలా ప్రేమించుదురుగాక. ఈ సంవత్సరంలో మన జీవితంలో శత్రువు అనేవాడు లేకుండా ప్రభు దూరపరచునుగాక. గట్టిగా పగవాడనేవాడు లేకుండా ప్రభు దూరపరచునుగాక. అందరూ మిత్రులుగా, పగవారిని మిత్రులుగా ప్రభు మనందరికీ సన్నిహితంగా చేసి అందరినీ ప్రేమించేవారిగా ప్రభు మనల్ని చేయునుగాక. కోడళ్ళారా అత్తలని, అత్తలారా కోడల్ని ప్రేమించండి. నిజమే కదా, వైరం లేదు, అది లోకం, క్రైస్తవత్వంలో లేదు. ఈరోజు ఏమండి, లోకమంతా లోకమంతా ప్రేమకు దూరంగా ఉండగా క్రీస్తు ప్రేమను కలిగి ఆయన దీవెన ఆశీర్వాదం ఈ సంవత్సరం మనం పొందుకుందుముగాక. ఆయన ఆజ్ఞను విని దాన్ని నెరవేరిస్తే దేవుని దీవెన వారి మీద ఉంటుంది.